మరికొన్ని రోజుల్లో ఐపీఎల్ 2025 సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో సన్రైజర్స్ హైదరాబాద్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దీనితో జట్టులోకి ఒక కొత్త క్రికెటర్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ విషయాన్ని సన్రైజర్స్ అధికారికంగా బయటపెట్టింది. Hyderabad right arm fast bowler Brydon Carse ఈ మధ్య గాయం బారిన పడ్డాడు. ఛాంపియన్ ట్రోఫీ 2025లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో కార్స్ బొటనవేలుకు గాయం తగిలింది. దీనితో అతడు టోర్నీలోని మిగతా మ్యాచ్లకు దూరమయ్యాడు. ఈ క్రమంలో అతడి స్థానంలో రెహాన్ అహ్మద్ను తీసుకొచ్చి ఆడిచ్చింది ఇంగ్లాండ్. ఐపీఎల్ ప్రారంభానికి కూడా కార్స్ కోలుకోవడం కనిపించకపోవడంతో తమ జట్టులోకి కొత్త ఆటగాడిని ఆహ్వానించింది సన్రైజర్స్. 18వ సీజన్ మొత్తానికి కార్స్ దూరమైనట్టు తెలిపిన సన్రైజర్స్ అతడి స్థానంలో సన్రైజర్స్ వియాన్ ముల్దర్ని తీసుకున్నట్లు సన్రైజర్స్ తెలిపింది. 75 లక్షలకు తీసుకున్నట్టు సన్రైజర్స్ తెలిపింది. Wiaan Mulder pace bowling allrounder, right hand batter కూడా. ఛాంపియన్ ట్రోఫీ 2025లో అతడు చివరిగా న్యూజిలాండ్పై ఆడాడు. బ్యాటింగ్తో అంతగా రాణించలేకపోయినా కీలక వికెట్ కేన్ విలియమ్సన్ని మాత్రం పెవిలియన్కు పంపాడు.